హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్,
తిరుపతి మొత్తం
ఈరోజు అయితే మేము తిరుపతి గల్లీలో ఉన్న
వినాయకులంతా గల్లీ గల్లీకి వెళ్ళి గల్లీ వినాయకులను చూపించాలని బయలుదేరినాం ఫ్రెండ్స్.
చూపించాలని ప్రయత్నిస్తాం. చూద్దాం ఫ్రెండ్స్, ఎన్ని గల్లీలు తిరుగుతాము
ఆల్మోస్ట్ 200% మీకు అందరికీ న్యాయమే చేస్తాం ఫ్రెండ్స్.
నాయన
గల్లీలో ఉన్న ప్రతి ఒక్క వినాయకుని చూపిస్తాం.
చూపిస్తాను ప్రయత్నిస్తాం ఫ్రెండ్స్.
మా వంతు మా కృషి ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్.
మా పట్టు
ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
పోయేటప్పుడు నేను కూడా నేను వస్తాను నేను వస్తానని ఆరేస్తాను ఫ్రెండ్స్. హాయ్ చెప్పిన మొత్తం.
ఇంకా అలా బండిలో ఒక 200 రూపాయలు పెట్రోల్ పట్టుకొని
అలా గల్లీలో ఉన్న గణేషులంతా చూపిద్దామని బయలుదేరినాం.
ఇదేంద్రా తిరుపతి అని చెప్పి కాణిపాక వినాయకుడు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, నిజమే. ఇది మన తిరుపతి శివజ్యోతి నగర్లో ఉన్న కాణిపాక ఆలయం నమూనాతో వేసిన సెట్ అండి.
ఆలయ నమూనా అయితే ఎక్సలెంట్ గా ఉంది ఫ్రెండ్స్. వ్యూ అయితే చూడడానికి చాలా ఆహ్లాదంగా సూపర్ గా చేశారు ఫ్రెండ్స్. నమూనా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. పక్కన శివజ్యోతి నగరు, తిరుపతిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా దర్శించుకోవాలంటే సేమ్ కాణిపాకంలో ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్ వినాయకుడు అయితే. మీరు వెళ్ళి దర్శించుకోవాలంటే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి ఫ్రెండ్స్.
నిజంగా ఫ్రెండ్స్, అప్పుడు కాకపోతే మీకు వీడియో చేసేటప్పుడు కరెంట్ పోయింది, కానీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చి మన గాలి వీధిలో ఉన్నారు బొజ్జ గణపయ్య. చూడండి ఎంత బాగున్నారు కదా,
చాలా క్యూట్ గా ఉన్నారు ఫ్రెండ్స్.
క్యూట్ గణపతి అని అనుకున్నాం మేమైతే. బొజ్జ గణపయ్య చూడడానికి చాలా బాగుందండి ఇది. ఇది వచ్చి గాలి వీధిలో ఉంటుంది తిరుపతిలో. అండ్ నెక్స్ట్ వచ్చి
అలానే వెళ్తూ వెళ్తూ ఉంటే చక్కని పశుపతికి ఆపోజిట్ లో ఉన్న మత్స్య వినాయకుడు ఫ్రెండ్స్. ఇది చాలా హైలైట్ గా ఉన్నది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్.
మత్స్య అవతారంలో ఉన్నారు మన వినాయకుడు. పైన నాగుపాము పరుగులు కూడా వచ్చింది చూడండి. చూడు మా వాడు చూడండి, ఎక్కడ వినాయకుడు కనిపిస్తే అక్కడైతే బ్రో గురు ఒక ఫోటో, గురు ఒక ఫోటో అని చెప్పి తీసుకుంటానే ఉన్నారు. అవి ఏం చేసుకుంటారు ఫోటోలో నాకైతే అర్థం కాలేదు. ఇది మన పశుపతి సూపర్ మార్కెట్ ఎదురుగా ఉన్న వినాయకుడు అండి ఇది. ఇంక ఇది వచ్చి వృద్ధాపురం వీధిలో అండి ఇది. చూడండి ఇక్కడ వినాయకుడు కూడా చాలా బాగున్నారు. పైన అంతా నాగుపాము పరుగులు, త్రిశూలం వచ్చి ఉన్నది.
అలానే వెళ్తూ వెళ్తూ ఉంటే టక్కన పక్కనే ఇలాచీ వినాయకుడు ఫ్రెండ్స్.
ఇలాచి అంటే
ఏలకాయలతో చేసినారు ఫ్రెండ్స్ వినాయకుడిని అయితే వేరే లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది నాకైతే.
వర్త్ వర్మ వర్త్ అంటావా?
కంటికెళ్ళనే కనువిందులా అనిపించింది ఫ్రెండ్స్. ఆ నెమలి చూడండి, పించాలంటే విరబూసుకున్నట్టు పక్కకు ఉంది ఫ్రెండ్స్. చూడండి అవన్నీ ఏలకాయలతో చేశారు ఫ్రెండ్స్. డెకరేషన్స్ అయితే హైలైట్ గా చేశారు ఫ్రెండ్స్. నెంబర్ 1 అనుకోవచ్చు అనుకోండి ఇది. సూపర్ వర్త్.
వర్త్ వర్మ వర్త్. చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఈ ఒకటిగా రెండు కాదు చాలా ఉన్నాయి తిరుపతిలో ఇలాగా.
కానీ ఏలకాయ వినాయకుడు ఇది ఒకటే ఫ్రెండ్స్.
ఇది వచ్చి కలశం వినాయకుడు ఫ్రెండ్స్.
మొత్తం కలశలతోనే తయారు చేసి ఉంటారు ఫ్రెండ్స్. కలశం అంటే ఏదో అనుకోవద్దని ఫ్రెండ్స్, శుభకార్యాలకంతా వాడతాం చూసావా, అదే కలశం.
అదే టెంకాయలో ఒక చెంబులో పెడతారు చూసావా,
అది ఈయన కనిపెట్టాడు ఫ్రెండ్స్, కరెక్ట్ గా కనిపెట్టాడు చూసావా.
దాన్నే కలశం అంటారు ఫ్రెండ్స్. ఇది వచ్చి మన యాదవ్ కాలనీలో ఉంది.
ఏమంటే పూజ చేస్తే ఈయన ఎత్తుకొచ్చేస్తాడు ఫ్రెండ్స్ ఆ టెంకాయల నుంచి పూజా కార్యక్రమం నుంచి.
అవన్నీ చూడండి ఫ్రెండ్స్, చూడడానికి వినాయకుడు చాలా బాగున్నారు చూడండి, అంతా కలిసి ఉంటూనే. కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ అంతా ఏం ఆకులు రావి,
అలా అలా కొద్దిగా ముందుకు వెళుతూ చిన్న చిన్న వినాయకుడు. ఇది అంటే టెంకాయ ఆకులతో టెంకాయ గోపురంలా కట్టినారు ఫ్రెండ్స్. చాలా నీట్ గా సూపర్ గా కట్టారు ఫ్రెండ్స్.
డెకరేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్.
డెకరేషన్ సూపర్ గా. వినాయకుడు కూడా బాగానే ఉన్నాడు, ఆయనకేమో కొద్దిగా అలా అనిపించింది. అలా చూడండి వ్యూ అయితే హైలైట్ గా ఉంది.
నాకేం లేదు ఫ్రెండ్స్ చూడు.
అలా అలా ఇది ఇంకా వేరే లెవెల్ ఫ్రెండ్. వినాయకుడు చూడండి ఒకసారి బాగా డీప్ గా గమనించినట్టు ఏదో కనబడుతుంది మీకు వెనకాల, డిఫరెంట్ టైప్ లో పెట్టి చేశారు.
ఇది వచ్చి మన వేసాలమ్మ గుడి దగ్గర ఉంటుంది. అక్కడ ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ పెడతారండి. ఈ సంవత్సరం కూడా పెట్టినట్టున్నారు చూడండి. రోడ్డు అంతా ముగ్గులో ఉన్నాయి.
ముగ్గులు పోటీలో ఎవరు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని అడిగితే మాత్రం ఎవరు చెప్పలేదు ఫ్రెండ్స్.
ముగ్గులు మనకు స్వాగతం పలికినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. సూపర్ గా ఉంది అది కూడా. ఇంకా అదే వీధిలో కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఒక వినాయకుడు ఉన్నాడు ఫ్రెండ్స్. ఇది అయితే మరీ సూపర్, వేరే లెవెల్.
ఇది అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్, హైలైట్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా పూలమాల పూలతో కడతారు, కానీ ఈ వీళ్ళు మాత్రం చాక్లెట్తో వేస్తున్నారు. సూపర్గా ఉంది. ఏదైనా చిన్న వినాయకుడు అనుకోకండి, అది కాదు. కొద్ది పక్క వచ్చి చూడు, శివుడు ఉన్నారు. శివుడు పైన తన కుమారుడు పరమేశ్వరుడికి తన కుమారుడైన వినాయకుడు తెచ్చి గంగాజలంతో అభిషేకం చేస్తున్నాడు శివుడికి.
అవును ఫ్రెండ్స్,
ఆ పైన చూడు, సూర్యుడు కూడా రౌండ్గా తిరుగుతున్నాడు ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంది.
అలా అలా అనుకుంటే ఒక బొమ్మే కాదు ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే బొమ్మ కూడా హైలైట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. చంద్రుని ఆకారంతో వచ్చి చంద్రుని అలా తల మీద చుట్టుకునేటట్టు, పైన గొడుగు, దాని కింద కూర్చున్నట్టు హైలైట్. ఇదైతే వేరే లెవెల్ ఫ్రెండ్స్, హైలైట్ గా ఉండింది నాకైతే.
చిన్న బొమ్మే, చిన్న పిల్లకాయలంతా కలిసి పెట్టినారు ఈ బొమ్మని. అక్కడక్కడ అన్నదానాలు అవి కూడా జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను అదే సాగులో ఏడు అన్నదానం దొరికితే ఆడ బెద్దురేసినట్టు ఫ్రెండ్స్. తినేసింది.
ఇది చూడండి ఫ్రెండ్స్, పరమేశ్వరుడు వాళ్ళ కుమారుడు వినాయకుడు వాళ్ళ సోదరుడు సుబ్రహ్మణ్యం స్వామి ముగ్గురం కలిపి ఉన్న వినాయక ప్రతిమ ఇది. ఇదైతే రైల్వే స్టేషన్ దగ్గర అండి. ఇదైతే
ఇంకా చెప్పాలని అవసరమే లేదు ఫ్రెండ్స్. దానికి ఆపోజిట్ లోనే ఫ్రెండ్స్ సేమ్ అక్కడంటే కలిసిన సొంబుల్లో చేశారు. ఇటు కలిసిన సొంబులు ప్లస్ టెంకాయలు రెండు కలిపి పెట్టినారు ఫ్రెండ్స్.
ఇంకా అలా అలా బయలుదేరి ఊరంతా జరుగుతూ ఉంటే ఎంఆర్పల్లి దగ్గర ఇది కనిపించింది. ఇది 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 ఎంఆర్పల్లి అన్నా క్యాంటీన్ ఆపోజిట్ లో వస్తుంది ఫ్రెండ్స్. అది చూసారా, బొట్టుల లోపల లైట్ పెట్టినారు. వినాయకుడు కూడా వేరే లెవెల్ చూడండి.
రథం మీద వెళ్ళేటట్టు పెట్టారనమాట. గుర్రపు స్వారి మీద చిక్కు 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 అనేటట్టు పెట్టారు. భలే పెట్టారు ఫ్రెండ్స్ అదైతే.
ఇంకా
అలా వెళ్తూ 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 ఉంటే ఇక్కడైతే ఇంకా ఇంకొకటి కనబడింది ఫ్రెండ్స్. ఇది చెప్పడానికంటే కంటికి కనువిందులా ఉంది. అది ఎవరు చూడండి ఒకసారి జూమ్ చేయండి. ఈసారి ఇది ఒకటి మా అన్న చెప్తారంట, వినండి. అంతే.
ఇది వచ్చి ఎంఆర్పల్లి శ్రీకృష్ణ నగర్ లో ఉన్నారండి వినాయకుడు. చూడండి, కుర్చీ మీద కూర్చొని అందరికి అభయహస్తం ఇస్తున్నట్టు ఎంత బాగుందో. చిత్తూరు నెమలి పింఛము డెకరేషన్ కూడా చాలా బాగుందండి.
ఇది ఇంకొకటి.
ఇది వచ్చి వైకుంఠపురం ఆర్చి లోపలికి వెళ్తూ ఉన్నారండి. నరసింహస్వామి పైన మన వినాయకుడు కూర్చున్నట్టు ఉన్నారు చూడండి. అది కూడా బాగుంది. డెకరేషన్ కూడా బాగానే చేస్తున్నారు. ఇక్కడ పిల్లకాయలు అయితే ఒక డ్యాన్స్ మీద డ్యాన్స్ వేస్తున్నారండి.
ఆ డాన్స్ లో మేము పోయి వేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ బాగుండదు అనేసి మళ్ళీ వెళ్ళిపోయినాము.
ఇది వచ్చి మీ తమలపాకులతో తయారు చేసిన వినాయకుడు అండి. ఇక్కడ ఇది వచ్చి తుమ్మలగుంటలో ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కొత్త కొత్తగా ఏదో ఒకటి వెరైటీగా పెడుతూనే ఉంటారు ఇక్కడ కూడా.
ఈసారి కూడా చాలా కొత్త వెరైటీ పెట్టారు ఫ్రెండ్స్. తమలపాకులతో అయితే చూడడానికి అయితే వినాయకుడు చాలా బాగున్నారు ఫ్రెండ్స్. ఎవరన్నా పక్కన ఉండే వాళ్ళు వెళ్ళి దర్శించుకుంటే దర్శించుకోండి ఫ్రెండ్స్.
కాకపోతే ఇది లోపల పెట్టిన వలన లైటింగ్ కొంచెం తక్కువ ఉంది. సో అందుకని మీకు క్లారిటీగా లేరు.
కొద్దిగా క్లారిటీగా కనబడలేదు.
అంటే చూడండి ఎంత బాగున్నారు. ఇది వచ్చి తిరుపతిలోనే పెద్ద వినాయకుడు అండి. 24 అడుగుల గణపతి విగ్రహం అండి ఇది. ఇది వచ్చి మన రాఘవేంద్ర నగర్ కేశవానుకుంటలో ఉంది. ఇది చూడండి ఫ్రెండ్స్, అయోధ్యకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి అందరూ ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోండి. మన బలరాముడు వినాయకుడు ఉన్నారు.
ఈ వినాయకుడు అయోధ్య వినాయకుడు ఫ్రెండ్స్. ఈ వినాయకుడిని కానీ మీరు బాగా గమనించినట్లయితే కళ్ళు మూసి తెరిచినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఇక్కడ స్పెషల్ ఫ్రెండ్. చాలా హైలైట్ గా ఉండింది ఇది చూడడానికి. నేనైతే ఎక్కి మరి ఒక ఫోటో కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఎక్కడ వినాయకుడు కనిపిస్తే అక్కడ ఫోటో అంటారు ఫ్రెండ్స్. నన్ను మాత్రం గాలికి వదిలేశాడు. ఎప్పుడో ఫస్ట్ లో కనిపించుంటాను మీరు అంతే. ఇంక ఇది వచ్చి బజరంగ్ దళ వినాయకుడు అండి. ఇది మన గంగమ్మ గుడి కాడ పెట్టున్నారు. సూపర్గా ఉంది ఇది కూడా. ఇది వచ్చి
ఫారెస్ట్ వినాయకుడు. ఫారెస్ట్ అంటే అడవిలో ఉంటాడు అనుకోవద్దండి వినాయకుడు. వినాయకుడిని ఫారెస్ట్ లా చేసి ఇలా బొమ్మని భలే పెట్టారు ఫ్రెండ్స్. ఇది వచ్చి మా అన్న ఒకసారి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు వినండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడు వచ్చి అడవిలో వినాయకుడు లాగా పెట్టినారు. ఇది కూడా రథం మీద వినాయకుడు కూర్చున్నట్టు గుర్రపు సవారీ చేసిన పక్కన చూడండి పులులు, ఇటు పక్క జిరాఫీ, అటు పక్క కొంగలు, ఇటు పక్క కోటి పిల్ల అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్.
గుర్రపు మీద స్వారీ చేసినట్టు. అటు పక్క నేను ఉంటాను చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కడ పోయినా ఉంటాను ఫ్రెండ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, దాని పక్కన కిందనే ఉంది. ఇక్కడ కూడా చంద్రుడి పైన కూర్చున్నట్టు వినాయకుడు ఉన్నారు. ఇది కూడా చాలా బాగుంది. కిందనే స్టేజ్ కిందనే పెట్టినారు. ఇంకా నెక్స్ట్ వచ్చే ఇది మా గల్లీ కా గణేశ్వరుడు. ఇదే ఫ్రెండ్స్ మా గల్లీ. ఇది మా గల్లీలో ఉన్న విఘ్నేశ్వరుడు, విఘ్నాన్ని తొలగించే విఘ్నేశ్వరుడు. ఏమిరా మీ గల్లీ గురించి అంత గ్రేట్గా చెప్పుకుంటున్నా అంటారా? చెప్పుకోవాలి కదండి మా గల్లీ గురించి మేము చెప్పుకోకపోతే ఎలా? సో ఫ్రెండ్స్ మా గల్లీలో వేసి ముందుకు వెళ్తా ఉంటే మా గల్లీ యూత్ అంతా ఈరోజు అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఫైనల్గా వస్తే ఇది మా బుజ్జి గణపయ్య, మా షాప్ ముందర మేము పెట్టుకున్న బుజ్జి గణపయ్య. 3 రోజులకి నిమజ్జనం అనుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ దూరం నాకు
చూశారు కదా వీడియో.
సరే, మ్యాక్సిమం అన్ని గల్లీలు కవర్ చేసాం ఫ్రెండ్స్.
మ్యాక్సిమం
వీలైనంత వరకు అన్ని గల్లీలు తిరిగి తిరిగి కాళ్ళు కూడా నొప్పేసినాయి ఫ్రెండ్స్. బైక్లో అట్లా 200 పెట్రోల్ గాలి పసక్ అలా ఈరోజు ముగిసింది. వీలైనంత వరకు కవర్ చేసాం. ఏదైనా ఉంటే నెక్స్ట్ ఇయర్ మ్యాక్సిమం అన్ని ఏరియాలు కవర్ చేసి మీకు ఫుల్ వీడియో పెట్టాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. కుదిరితే లైవ్ కూడా టెలికాస్ట్ చేస్తాం ఫ్రెండ్స్ నెక్స్ట్ ఇయర్.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. అండ్ ఈ వీడియో కానీ మన తిరుపతి వాళ్ళు చూస్తుంటే కింద కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చిన్న తిరుపతి అని కామెంట్ చేయండి friends.
Thank you, thank you so much.
Okay, bye friends.